అరవైలో కూడా ఇరవై ఏళ్ల యువకుల్లా కనబడాలని ఆకాశ్ తాపత్రయం ఉదయాన్నే లేచి వాకింగ్కెళ్లడం సాయంత్రం జిమ్ కెళ్లడం మాత్రం మానడు వయసు రీత్యా వచ్చే పెద్దరికం తనలో కనిపించకూడదని ఫిట్నెస్ కోసం తెగ తాపత్రయపడుతూ ఉంటాడు తెల్లబడుతున్న తల వెంట్రుకలకు ఎప్పటికప్పుడు డై చేస్తూ ఉంటాడు మీసాలు గెడ్డం షేవ్ చేసుకోవడం ఏనాడు బతికించడు జీన్స్ ప్యాంట్ టీషర్టుల్లో షర్టుల్లో కుర్రోళ్ళ కనిపించాలని ఎంతగా ఇష్టపడతాడో వాడిపోతున్న వయసుకు మెరుగులు దిద్దుతూ ఉంటాడు తన గ్లామర్ తగ్గిపోకుండా కారణం తనకింకా పెళ్లి కాకపోవడమే ఆకాష్కి ముగ్గురక్క చెల్లెళ్ళు ఉండటం వల్ల తనకు పెళ్లిళ్ళు దాటిపోయింది వారందరికీ పెళ్లిళ్ళు చేశాక తన పెళ్లి ప్రయత్నాలు మొదలయ్యాయి నలభై ఏళ్లప్పుడు మొదటి పెళ్లి చూపులు చూశాడు చూసిన అమ్మాయి తనకు నచ్చలేదు తాను చేసుకోబోయే అమ్మాయి అప్సరస్లా ఉండాలని కలల కంటూ ఉండేవాడు తాను వయసులో ముదిరినా లేత అమ్మాయి తన భారీగా రావాలని చూసేవాడు ఎన్ని సంబంధాలు చూసినా అమ్మాయి తనకు నచ్చకపోవడమో అవతల వారికి తాను నచ్చకపోవడమో జాతకాలు కుదరకో వయసు ఎక్కువనో తప్పిపోతూ ఉండేవి ఈలోపు వయసు కాస్త అరవైలోకి ఎదిగిపోయింది ఇక లాభం లేదు అనుకున్నాడు ప్రేమించి పెళ్లి చేసుకోవడమే శ్రేయస్కరం అనిపించింది అలాంటి ప్రయత్నంలో తనకు నచ్చిన అమ్మాయి తారసపడ్డంతో మనసులోని మాట చెప్పాడు అజంతా పార్కులో ఒకరికెదురుగా ఒకరు కూర్చుని ఉన్నారు చెప్పు భూమిక నీకు నేను పూర్తిగా నచ్చాను కదా ఆమె అభిప్రాయాన్ని సూటిగా అడిగాడు సిగ్గుతో తలదించుకుంది భూమిక నచ్చారు కాబట్టే మీతో ఇక్కడికి రాగలిగాను మీ విషయం మా ఇంట్లో కూడా చెప్తాను త్వరలోనే వివాహం చేసుకుందామంది తన అభిప్రాయం కూడా చెప్తూ థ్యాంక్స్ భూమిక నువ్వింత త్వరగా ఇలాంటి అభిప్రాయానికి వస్తావని నేను అనుకోలేదు ఆమె చేయి పట్టుకుని చేతిని చుంబించాడు ఆకాష్ ఆకాష్కి మహదానందంగా ఉంది తాను త్వరలో ఓ ఇంటివాడవుతున్నందుకు ఆకాష్ పెళ్ళైపోయింది భూమికతో పెళ్ళయ్యాక గాని తెలుసుకోలేకపోయాడు భార్య తనని మోసం చేసిందని చా నువ్వింత మోసగత్వని నేననుకోలేదు పాతికేళ్ల పడుచులా కనిపించేసరికి నీ వెంటపడ్డాను చిన్న పిలక మాత్రమే మిగిలిన ఆ వెంట్రుకలకి సవరం పెట్టి జడ జడవేశావని ముఖంలో ముడతలు కనిపించకుండా కప్పిపుచ్చుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి మెరుగులు దిద్దుకున్నావని తెలిస్తే నీ జోలికే రాకపోదును భార్యతో అన్నాడు ఏసడింపుగా ఆకాష్ నువ్వు మాత్రం అరవైలో కూడా ఇరవై ఏళ్ల యువకుల్లా పెద్ద ఫోజు కొట్టావు కదా నీ వేషాలు మాత్రం నాకు తెలియదే ఏంటి తలపండిన జుట్టుకు రంగేసినంత మాత్రాన కుర్రాళ్ళ బట్టలు వేసుకున్నంత మాత్రాన యువకుడిగా మారిపోతావా ఏంటి పెళ్లి కోసం నువ్వెన్ని పాటలు పడ్డావో నేను అన్నే పాటలు పడ్డాను వయసును కప్పిపుచ్చుకోవాలంటే ఎన్ని వేషాలైనా వేయాల్సిందే కదా గంతకు తగ్గ బొంతలు దొరకమాండనే సామెత ఉండనే ఉందిగా నీకు నేను దొరికినట్టు నాకు నువ్వు దొరికావు అంటూ కడిగి పారేసింది భర్తని భూమిక ఆకాశ్ మరిక నోరెత్తలేదు భార్య భూమికతో రాజీ పడిపోయి కిమ్మరకుండా సంసారంలో పడిపోయాడు